అందరికీ నమస్కారం. నా పేరు కె విశాల్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఇవాళ తెలుగు రెండవ పాఠం ఎవరి భాష వారికే వినసొంపు రచయిత పరిచయం చెప్పబోతున్నాను. కవి పేరు సామల సదాశివ. కాలం 1927, మరణం 2012. జన్మస్థలం ఆసిఫాబాద్ జిల్లా తెలుగు పల్లెలో జన్మించాడు. రచనలు: ఉర్దూ సాహిత్య చరిత్ర, మలయాళ మరుతాలు, అంజద్ రుబాయిలు, సంగీత శిఖరాలు, యాది మొదలైనవి. ప్రత్యేకత: సహృదయ విమర్శకుడైన ఈయన రచనలు ముచ్చట్ల రూపంలో మనసుకు అతుక్కుపోయే విధంగా ఉంటాయి. ధన్యవాదాలు.